మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువ మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చున్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద మనల్ని అందరినీ జ్ఞాపకం చేసుకుని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవునికి ప్రభు నామములో వందనాలు తెలియచేసుకుంటూ ఈ దినం మన ఆత్మలకు ఆహారంగా దేవుడు నియమించిన మాటలు ఒకసారి మనం ధ్యానం చేసుకోగలిగితే, కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదో అధ్యాయం మొదటి వచనంలో మనం చూడగలిగితే, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు నిర్దోషముగా ఆయన త్రోవలో నడుచుకున్న వారందరూ ధన్యులు. అంటే దేవుని రాయించిన ధర్మశాస్త్రమందు ఆ ధర్మశాస్త్రమును అనుసరించి నిర్దోషముగా నడుచుకుని ఎంతమంది అయితే భూమి మీద నడుచుకుంటారో వాళ్ళందరంట దేవుని పిల్లలారా ధన్యులు అని చెప్తున్నాడు. అంటే మనమేమనుకుంటామంటే ధనముంటే ధన్యత అనుకుంటాం, లేకపోతే భూమి మీద కొన్ని కలిగి ఉంటే ధన్యత అనుకుంటాం. కాదంట, యెహోవా రాయించిన ధర్మశాస్త్రాన్ని ఎవరైతే అనుసరిస్తూ నిర్దోషంగా మార్గంలో ఎవరైతే నడుచుకుంటారో వాళ్ళందరూ కూడా భూమి మీద ఒక ధన్యకరమైన జీవితం కలిగి నిత్య జీవాన్ని స్వతంత్రించుకునే భాగ్యం ఉంటుందని దేవుడు మనకు తెలియచేస్తున్నాడు. కనుక ఎవరైతే యెహోవా ధర్మశాస్త్రమును అనుసరించకుండా ధన్యులుగా మారకుండా అపవిత్రులుగా మారి దేవుని బాధ పెడుతున్నారో అట్టి బిడ్డలందరూ మారిపోనట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయన, ఇదిగో నా తండ్రి, మాకైతే నీ విలువైన ధర్మశాస్త్రాన్ని అనుసరించి ఆ మార్గంలో నిర్దోషంగా నడుచుకునే భాగ్యం మాకు ఇచ్చినందుకు వందనాలయ్యా. ఎంతమంది అయితే తండ్రి ధర్మశాస్త్రాన్ని అనుసరించక నిర్దోషులుగా నా తండ్రి నైనా నడుచుకొనక పాపంలో బ్రతుకుతున్నారు, అట్టి బిడ్డలను కృపతో జ్ఞాపకం చేసుకొని మీ ఆత్మ ద్వారా నా తండ్రి నీ ధర్మశాస్త్రానికి లోబడి నిర్దోషులుగా మారి నిత్య జీవాన్ని స్వతంత్రించుకునే భాగ్యం అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు అనేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.